హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న పురుగు మీరు చాలాసార్లు చూసే ఉంటారు. దీన్ని గొల్లభామ అంటారు, ఇంకా వేరే వేరే పేర్లతో పిలుస్తారు. ఈ పురుగుని చూసే ఉంటారు కానీ దీని పవర్ని మీరు చూసుండ్రు. ఇది అటాక్ చేసేది చూడండి, అది ఎట్లా అటాక్ చేస్తుందో, దాని కోపాన్ని మనకు చూపిస్తూ ఉంది. నేను ఇది మా ఇంటికాడ వస్తే ఈ పురుగుని సరే ఇది బాగుంది అని చెప్పి వీడియో తీద్దామని చూశాను. అది రెక్కలు విప్పింది. నేను కీ ఎట్లా పెట్టడమే. అది చూడండి, దాన్ని మన భయపిస్తుంది చూడండి, అటాక్ చేస్తుంది కీ మీద. అసలు ఈ పురుగుని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అది సెల్ఫ్ డిఫెన్స్ చేయాలని ఇది ఎట్లా ట్రై చేస్తుందో. చాలా బాగుంది కదా ఈ పురుగు. అసలు ఇట్లా రెక్కలు విప్పడం అయితే నేను ఎప్పుడు చూడలేదు. మామూలు పురుగుని చూసుంటాను గొల్లభామని, కానీ అలా రెక్కలు విప్పడం, అది ఫైటింగ్ చేయడం అనేది ఎక్కడ చూడలేదు. ఇట్లాంటి వీడియో నేను తీస్తానని నాకు ఎప్పుడు అనుకోలేదు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఈ వీడియో మటుకు. మంచి ఎంటర్టైన్మెంట్ లాగా అనిపిస్తుంది నాకు. దీన్ని చూసి చాలా ఆనందంగా ఉంది. ఏదైనా సెల్ఫ్ డిఫెన్స్ చేస్తుంది. ప్రతి జీవి తనని కాపాడుకోవడానికి డిఫెన్స్ చేస్తుంది.
रख लेगा उसको ऊपर है।
అలా చేయకుండా ఉండే జీవి అయితేనే ఉండదు. ప్రతి ఒక్కటి మనుగడ కోసం పోరాడుతుంది. అది కూడా మనుగడ కోసం పోరాడుతుంది చూడండి. ఇది మనం ఊరికే వీడియో తీయడం కోసమే దీన్ని ఇట్లా చేసాం, అంతేగాని వేరే పర్పస్కి ఏం దాన్ని ఇబ్బంది పెట్టాలని కాదు.
हल्का हल्का पानी है।
అది మళ్ళీ మేము దాన్ని అది వెళ్ళిపోయింది. మనం వీడియో ఆఫ్ చేసి వదిలేసిన తర్వాత జస్ట్ అది ఏం రియాక్ట్ అవుతుంది దానికి కీ పెట్టి నేను అట్లా దాన్ని ఇట్లా భయపెట్టడానికి చూశాను. అది చూడండి ఎట్లా ఫైట్ చేస్తుందో దాని చేతులతో. Okay, thank you friends, thank you for watching. Hello friends, ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like and subscribe friends, మర్చిపోవద్దు, లైక్ చేయండి వీడియోకి.